సామాజిక న్యాయమని ఊదరగొడుతున్నటువంటి రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే మరియు ఎంపీ సీట్లు ఇవ్వడంలో మాత్రం ఆ న్యాయాన్ని పాటించడం లేదు అని కాపు రాజకీయ చైతన్య వేదిక ప్రెసిడెంట్ బొక్కిసం శివరాం మండిపడ్డారు.
నా పేరు బొక్కిసం శివరాం. నేను గత 25 సంవత్సరాల నుంచి, అంటే 1999 నుంచి TDP లో ఉన్నాను. వివిధ రకాల పదవులు కూడా చేసి ఉన్నాను. నేను కాపు వర్గానికి చెందినవాడిని. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల దృష్ట్యా మరి సీట్లు కేటాయింపు విషయంలో కాపు వర్గానికి అన్ని పార్టీలు కూడా ప్రాధాన్యత వహించి సీట్లు కేటాయించాలని చెప్పేసి మేము ఏదైతే TDP లో ఉన్న జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అర్బన్ కమిటీలో ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా అందరి భావన, అందరి ఉద్దేశం ఒకటే. మరి మన ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికంగా కాపులు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి తర్వాత గుంటూరు జిల్లాలోనే అత్యధికంగా ఉన్నారు. మరి అటువంటి కాపు వర్గానికి గుంటూరు జిల్లాలో ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఒక ఇన్ఛార్జిని నియమించి కానీ TDP తరఫున మరి అభ్యర్థులను ప్రకటించి కానీ ఎక్కడా లేదు ప్రాధాన్యత ఇస్తూ. ఇటువంటి తరుణంలో మరి ఒకే ఒక సీటు సత్తెనపల్లి ఒక ఇన్ఛార్జి కాపు వర్గానికి నియమించడం జరిగింది. మరి అత్యధికంగా మన గుంటూరు పార్లమెంటు ఏరియాలో కాపులు 2,50,000 నుంచి 3 లక్షల మంది ఉన్నారు ఓటర్లు. మరి ఆ ప్రకారంగా తీసుకుంటే మా ఈ యొక్క పార్లమెంటులోనే 2 అసెంబ్లీ స్థానాలు కేటాయించవలసిందిగా మరి మా అధిష్టానమైనటువంటి TDP కోరటం జరుగుతుంది. అంతేకాక పార్లమెంటు స్థానాలు మన గుంటూరు జిల్లాలో 2 స్థానాలు ఉన్నాయి. ఇది జనరల్ కేటగిరీలో. ఆ 2 స్థానాల్లో కూడా ఒకటి నర్సాపేట, ఇంకోటి గుంటూరు. ఈ రెండు కూడా మరి ఇంతవరకు ఎవరికి కేటాయిస్తారనే దాని మీద స్పష్టత లేదు. మేమైతే TDP లో ఉన్న ఒక కాపు నాయకుడిగా మరి మేము కాపు సంఘాల ద్వారా కూడా పలుసార్లు మేము అధిష్టానానికి విన్నవించుకోవటం జరిగింది. అంటే ఇప్పుడు రానున్న తరుణంలో మరి ఈ సీట్లు కేటాయిస్తారా లేదా అనేది ఒక సందిగ్ధంలో ఉంది. మరి మేము మాకు వచ్చిన కొన్ని సూచనల మేరకు, మరి మాకు వస్తున్న సమాచారం మేరకు మరి ఈ పార్లమెంట్లో కాపులకి సీటు లేదు అనే ఒక భావన కలుగుతుంది. అందువల్ల మేము ఈరోజు ఇక్కడ పాత్రికేయుల సమావేశం పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ మన పార్లమెంట్లో చూసుకుంటే 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, 2 రిజర్వేషన్ పోతున్నాయి. మిగతా వాటిని చూసుకుంటే ఇక్కడ పొన్నూరు వచ్చేసి వైసీపీ ఒక కాపు వర్గానికి చెందిన ఆయనకి కేటాయిస్తున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. అలాగే మరి గుంటూరు ఎంపీ వచ్చి వైసీపీకి ఉమారెడ్డి వెంకటరమణను నియమించారు. అలాగే ఇక్కడ గుంటూరు వెస్ట్కి వచ్చి వైసీపీ మరి విడదల రజనీ గారు, ఆమె ఆల్రెడీ ఇప్పుడు మినిస్టర్గా చేస్తున్నారు, ఆమె కేటాయించడం జరిగింది. ఆమె బీసీ అయినా కానీ పేరుకి ఆమె కుటుంబ నేపథ్యం మొత్తం కూడా వాళ్ళ ఫ్యామిలీ కాపు వర్గానికి చెందినవారే. అంటే మేము అడుగుతుంది ఒకటే, ఇన్ని సీట్లు మరి వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి ఇక్కడ ఆల్రెడీ సిట్టింగ్ మేయర్ అభ్యర్థి కావటి మనోహర్ నాయుడు ఉన్నాడు. ఇవి కాకుండా ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా మన గుంటూరు చెందిన అతనే, ఈ పార్లమెంట్లో అతనే. ఇంత ప్రాధాన్యత వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి TDP మట్టుకు ఇంతవరకు నిమ్మక నీరెత్తినట్టుగా ఏ ఒక్క కాపు అభ్యర్థిని కూడా ఒక ఇన్ఛార్జిగా కానీ ఒక అసెంబ్లీ అభ్యర్థి అని కానీ ఇంతవరకు కేటాయించకపోవటం TDP లో ఉన్న మా కాపు వర్గానికే కాక ఈ జిల్లాలో ఉన్న 2,50,000 ఈ పార్లమెంట్లో ఉన్న 2,50,000 ఓటర్లు కూడా, కాపు ఓటర్లు కూడా ఒక ప్రశ్నార్థకంగా ఎదురు చూస్తున్న తరుణం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ 2,50,000 మంది రేపు పొద్దున మేము ప్రజల్లోకి వెళ్ళి TDP కి ఓటు వేయండి అని చెప్పేసి మేము అడగాలి అంటే మీకు TDP ఏం కేటాయించింది సీట్లు, మీ అభ్యర్థి ఎవరు అని అన్నప్పుడు మేము ఏ మొహం పెట్టుకొని వెళ్ళి జనాల్లోకి వెళ్ళి TDP కి ఓట్లు వేయమని చెప్పి అడగాలి? మేము అడగాలి అంటే ఈ పార్లమెంట్లో ఏదో ఒక సీటు మాకు కేటాయించవలసిందిగా మేము కోరుతున్నాం. అప్పుడు మాత్రమే మేము ప్రజల్లోకి వెళ్ళి ఇదిగో మా TDP ఈ సామాజిక న్యాయం మాకు చేకూర్చింది, మాకు అందించింది, కాబట్టి మీరందరూ కూడా ఓట్లు TDP కి వేయాలని చెప్పేసి మేము కూడా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళగలం. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, మా అధిష్టానం జాతీయ అధ్యక్షులు శ్రీ nara chandrababu గారిని, మరి అలాగే శ్రీ నారా లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నాం మీ ద్వారా, మాకు కాపులకి ఈ పార్లమెంట్లో ఒక సీటు కేటాయించాలని చెప్పేసి మేము వారిని కోరటం జరుగుతుంది. కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిణామాల దృష్ట్యా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, కాపులకి ఎవరైతే సముచిత స్థానం కల్పించి మమ్మల్ని గౌరవిస్తారో వాళ్ళకి ప్రాధాన్యత ఎక్కువ అయిపోతుందని చెప్పేసి మా కాపు సంఘాలన్నీ కూడా ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. మేమందరం కూడా వారిని ఒప్పించాలి అంటే ఈ TDP లో మాకు ఈ కాపులకి సీట్లు కేటాయించవలసిందిగా జనాభా దామాషా ప్రకారం మేము కోరుకుంటున్నాం. మరి జిల్లా మొత్తం చూసుకుంటే జిల్లాలో 17 నియోజకవర్గాలు ఉంటే 17 నియోజకవర్గాల్లో 3 ఎస్సీ రిజర్వేషన్ పోతున్నాయి, మరి 14 మిగులుతున్నాయి. ఆ 14 కూడా మరి మా అగ్రవర్ణాలైనటువంటి చెప్పకనే చెబుతున్నాము, మీరు వేరే విధంగా అనుకోవద్దు, ఎందుకు కుల ప్రస్తావన చేస్తున్నారని చెప్పేసి. ఈరోజు TDP లో ఉన్న ఒక కాపు నాయకుడిగా నా ఆవేదన, మా కుల సంఘాలు కానీ మా తోటి నాయకులు కానీ వాళ్ళ ఆవేదన వెలుబుచ్చుతున్నాం. ఈ 14లో దాదాపు 7 నుంచి 8 నియోజకవర్గాలు కమ్మవారికి కేటాయించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు అధికారికంగా ప్రకటించకపోయినా కానీ కొన్ని ఊహాగానాలు, మాకు అందిన సమాచారాలు అలా ఉన్నాయి. అయితే ఈ జిల్లాలో మేము కమ్మవారికి సమానంగా ఉండొచ్చు, కొద్దిగా ఎక్కువగా కూడా ఉండొచ్చు. మీకెందుకని చెప్పేసి 7 సీట్లు, మాకెందుకని చెప్పేసి అసలు ఒక సీట్ ఇస్తారు. మళ్ళీ 7 సీట్లు అసెంబ్లీ కాక 2 పార్లమెంటు కూడా, మరి నర్సరావుపేట కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఇవి కూడా మరి మా సోదర సమానులైనటువంటి కమ్మ వర్గానికి ఇవ్వటానికి అధిష్టానం మొగ్గు చూపుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇది ఎట్లా పోతుందంటే ఈ సమాజంలో ఒక బ్యాడ్ ఇండికేషన్ వెళ్తుంది. ఎందుకంటే ఇంతకు ముందంతా కూడా TDP సమసమాజ స్థాపన కోసం సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది అని చెప్పేసి మేము ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటాం. మరి ఈ తరుణంలో దాని మీద మచ్చ రాకుండా కాపాడాల్సిన బాధ్యత మా TDP అధిష్టానం ఆలోచించాలి అని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాను.
తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ nara chandrababu naidu గారిని మరియు శ్రీ నారా లోకేష్ గారిని గుంటూరు కాపు సంఘాల JAC నాయకులు మరియు కాపు రాజకీయ చైతన్య వేదిక ప్రెసిడెంట్ డిమాండ్ చేశారు. మాకు కాపు సామాజిక వర్గ ఓటర్లు అక్కర్లేదు అంటారా చెప్పండి? రేపటి నుండే మా కార్యాచరణ అమలు పరుస్తాం. మా కార్యాచరణలో భాగంగా పార్టీలకు అతీతంగా మా వారు ఎవరు ఏ పార్టీలో ఉన్నా పర్వాలేదు, వారికి మా మద్దతును తెలియచేసి వారి గెలుపుకి మేము నిరంతరం కృషి చేస్తామని హెచ్చరిస్తున్నాం అని కాపు రాజకీయ చైతన్య వేదిక ప్రెసిడెంట్ బొక్కిసం శివరాం తెలియజేశారు.
It's not a game, it's a rage thing.